ఏ బిజినెస్ అయినా కానీ మీరు చేయొచ్చు, ప్రొవైడెడ్ దాని గురించి మీకు పూర్తి పట్టు ఉండాలి. సగం సగం తెలుసుకుని వాడెవడో పెట్టాడు బాగుంది కాబట్టి మనం పెడదామని కానీ, లేదా వాడు పెడితే నడుస్తుంది కాబట్టి మనం పెడదామని కానీ, లేదా మన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మనం పెడదామని కానీ, ఇలా కాకుండా మీకు ఆ బిజినెస్ గురించిన పూర్తి అవగాహన ఉండి ఆ అవగాహనతో మీరు చేయగలుగుతానంటే చేయొచ్చు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఎనీ బిజినెస్లో ఒక డిపార్ట్మెంట్ మాత్రమే పూర్తి బిజినెస్ కాదు. లైక్ ఇప్పుడు మనకి రాజ్ విరాట్ అడుగుతున్నట్టుగా టీ స్టాల్ పెట్టాలని ఉంది అని. ఓకే, టీ స్టాల్ పెట్టాలని ఉన్నట్టులో తప్పు లేదు. అయితే ఇక్కడ టీ స్టాల్ అనగానే చూడండి ఎలా ఉంటుందో. ముందు ప్లేస్ లొకేషన్ సెలెక్ట్ చేసుకోగలగాలి. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్టవ్వా, గిన్నెలా, డబ్బానా, బండా, డబ్బానా ఎలా పెడతారు ఏంటని. నెంబర్ 3, టీ కరెక్ట్గా కాయటం రాగలగాలి. నెంబర్ 4, తనకి ఆ వస్తువులన్నీ కూడా అవసరమైన టైంకి అవసరమైన రేటుకి రాగలగాలి. నెంబర్ 5, వాటన్నింటినీ తను అమ్మగలగాలి. అమ్మిన తర్వాత నెంబర్ 6, డబ్బులు రిటర్న్ తీసుకోగలగాలి, డబ్బులు సంపాదించుకోగలగాలి. నెంబర్ 7, ఆ డబ్బుల్ని కరెక్ట్గా ఇన్వెస్ట్ చేసుకోగలగాలి. అంటే రేపటి రోజున ఇవాళ వచ్చిన డబ్బుల్ని మళ్ళీ రేపటి బిజినెస్కి ఇన్వెస్ట్ చేసుకోగలగాలి. ఈ మధ్యకాలంలో మధ్యలో వచ్చే పోలీసు వాడు గొడవలు ఉంటాయి, మున్సిపాలిటీ వాడు గొడవలు ఉంటాయి, వాడి గొడవలు ఉంటాయి, వీడి గొడవలు ఉంటాయి, వీటన్నిటికీ సమాధానం చెప్పుకోవాలి. సో ఇవన్నీ కూడా ఒక కాంబినేషన్. ఈ ఒక 7-8 యాక్టివిటీస్ కలిసి ఒక కాంబినేషన్. ఆ 7-8 యాక్టివిటీస్ కలిసి ఒక కాంబినేషన్లో, పర్ఫెక్ట్ కాంబినేషన్లో పర్ఫెక్ట్గా బ్లెండ్ అయ్యి సెట్ అయితేనే ఆ బిజినెస్ సక్సెస్ అవుద్ది. కానీ సాడ్ పార్ట్ ఏంటంటే మనలో చాలామంది చేసే అతిపెద్ద దారుణమైన మిస్టేక్ ఏంటంటే డబ్బులు ఉన్నాయనో, లేదా ఒక పార్ట్ బాగా వచ్చానో, లేదా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రాజ్ విరాట్ అనే వ్యక్తికి టీ పెట్టడం బాగా వచ్చు అనుకుందాం. అంటే టీ పెట్టడం బాగా వచ్చు కాబట్టి, లేదా ఆ 2 లక్షల రూపాయలు ఉన్నాయి కాబట్టి, లేదా అక్కడెక్కడ టీ స్టాల్ లేదనే సంగతి ఐడియా వచ్చింది కాబట్టి, ఇలా మనం ఏం చేస్తామంటే ఈ 7-8 ఫ్యాక్టర్స్లో ఏదో ఒక ఫ్యాక్టర్ 2 ఫ్యాక్టర్లో మ్యాచ్ అయినాయి కదా అని మనం బిజినెస్లో దిగిపోతాం. కానీ మిగిలిన 6-7 ఫ్యాక్టర్లు మిస్ మ్యాచ్ అవుతాయి. ఆ మిగిలిన 6-7 ఫ్యాక్టర్లో ఏ ఒక్క ఫ్యాక్టర్ మనకి బ్యాక్ ఫైర్ అయినా మనం అడ్రస్ లేకుండా పోతాం, బిజినెస్లో అడ్రస్ లేకుండా పోతాం మనం. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనకి you have to understand. So business is a combination. ఆ కాంబినేషన్లో మీకు ఎలా ఉంది. ఇప్పుడు ఇందాక దివ్యవాణి అడిగిన బేకింగ్ గురించి నీకు వచ్చా? సరే, బేకింగ్ వస్తే కనుక బేకింగ్ అయినప్పుడు ఎక్కడ పాడయ్యే అవకాశాలు ఉన్నాయి, ఎన్ని రోజుల్లో అమ్మాలి, అలా అమ్మాలంటే నీ దగ్గర అంత మార్కెట్ ఉందా, ఆ మార్కెట్ ఎక్కడుంది, ఎలా ఉంది, ఏ విధంగా మార్కెట్ చేస్తావు, ఏ విధంగా అమ్ముతావు, పక్క బేకరీకి వెళ్ళకుండా నీ బేకరీకి మాత్రమే వచ్చేలాగా నువ్వు ఎలా చేయగలవు, ఏంటి నీ దగ్గర ఉన్న స్పెషాలిటీ, నీ దగ్గర ఉన్న బ్యాకప్ ఎంత, మనీ బ్యాకప్ ఎంత, So there are many factors. ఈ ఫ్యాక్టర్స్ ఏవీ చూసుకోకుండా డైరెక్ట్గా బిజినెస్లో దిగిపోయి అప్పులు పాలైపోయి పెళ్ళాం పిల్లలు రోడ్డు మీద తెస్తున్న వాళ్ళు తెల్లారులేస్తే మనకే కనపడతారు, ఎంతమందో కనపడతారు. So doing business is something wonderful, but before that you need that skill. ఆ ఆర్ట్ కూడా రావాలి. వ్యాపారం చేయడం అనేది చాలా అద్భుతమైన విషయం, కానీ మనకు ఆ కళ కూడా రావాలి. ఆ కళ రాకుండా మనం దాంట్లో దిగితే అది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది అనమాట. అది మన చెయ్యి మెడ కూడా కోసేయచ్చు. So be careful before joining, before starting your business. కావాలంటే మీకు బిజినెస్ చేయాలని అంత దురదగా ఉన్నప్పుడు నాకు ఒకసారి ఫోన్ చేయండి. మీ దురద ఎంతవరకు సరదా నుంచి పుట్టిన దురద, లేదా డబ్బులు పోగొట్టడానికి పుట్టిన దురద, లేదా నిజంగా మీలో ఆ వ్యాపారి ఉన్నాడా, వ్యాపారస్తుడు ఉన్నాడా లేదా అనేది ఒక 10 నిమిషాలు నేను తేల్చేస్తాను. దాని తర్వాత మీరు ఏం చేయాలన్నా కానీ చేయొచ్చు. ఏ బిజినెస్ అయినా చేయొచ్చు. టీ బిజినెస్ ఏం కర్మ, టింబర్ బిజినెస్ చేయొచ్చు, డైమండ్ బిజినెస్ కూడా చేయొచ్చు, ఏ బిజినెస్ అయినా చేయొచ్చు.